ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు జీవన తరంగాలు సీరియల్ అని ఒకటి ఈటీవీలో ఒప్పుకుంది కదా. సో ఆ సీరియల్ వచ్చేసి ఇప్పుడు షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేయబోతున్నారని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా May 28 నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clockకి సీరియల్ వస్తుందట. అంటే యాక్చువల్గా May 28 అంటే ఇంతకుముందు గోరింటాకు సీరియల్ స్టార్ట్ చేసిన డేట్ ప్లస్ ఆ టైమింగ్ కూడా మొత్తం చూసి అదే స్లాట్లో అదే టైమింగ్ అదే డేట్లో చేస్తున్నారట. సో ఇది వచ్చేసి మన కానీ ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నిఖిల్ వచ్చేసి వెబ్ సిరీస్ ఒకటి చేస్తున్నాడు కదా, ఆ వెబ్ సిరీస్కి సంబంధించిన వీడియో ఒకటి మీడియాలో హల్చల్ చేసేస్తుంది.
ఇప్పుడు సోషల్.
యాక్చువల్ ఆ వీడియో ఏంటంటే నిఖిల్ వచ్చేసి ఒక చిన్న బాబుతో ఆడుకుంటున్నట్టు దానిని వీడియో ఒకటి ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు అనమాట నిఖిల్. సో ఇప్పుడు నిఖిల్ కావ్యాన్ని వచ్చేసి ఒక షోలో ఇన్వైట్ చేశారట. ఆ షో ఏంటి, అసలు ఇన్వైట్ చేసి ఏం మాట్లాడతారు అనేది ఆ షో దానికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయితే తప్ప మనకు అర్థం కాదనమాట. సో చూద్దాం. ఇప్పుడు కావ్య వచ్చేసి ఒక సీరియల్ చేస్తుంది కదా, ఇంకా నిఖిల్ కూడా సీరియల్స్ ప్లస్ మూవీ వాటికి కూడా సంబంధించిన ప్రోమో ప్లస్ వాటికి సంబంధించిన న్యూస్లు కూడా త్వరలో రిలీజ్ అవుతుంది అని చెప్పి మనకు దాని లేటెస్ట్ న్యూస్. ప్లస్ ఇప్పుడు చిన్ని సీరియల్లో నిఖిల్ రాబోతున్నాడు, ఎప్పుడు రాబోతున్నాడు అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా వచ్చాడుగా, మేబీ ఈసారి కూడా అలానే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా త్వరలో వచ్చే ఛాన్స్ ఉంది.